Hi friends, welcome to my channel. Baaghi పరుగు పరుగున ఇంట్లో నుండి పరిగెత్తుకుంటూ వచ్చి లాన్లో నిలబడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గర వినోద్ అన్న మాటలని గుర్తు తెచ్చుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది బాగి. వినోద్ ఇలా అంటూ ఉంటాడు బాగిని, కొన్ని రోజులు పోయాక ఎవరు ఎటువంటి వారన్న విషయం అందరికీ తెలుస్తుంది. అయినా నా విషయాల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఆవిడ గారికేంటి? నా విషయాల్లో జోక్యం చేసుకుంటేనే కదా తనని నేను ఏదైనా అంటాను. అదే నా విషయంలో తను జోక్యం చేసుకోకపోతే తనని ఏమైనా అనాల్సిన అవసరం నాకుండదు కదా అని వినోద్ బాగి గుచ్చి అవమానకరంగా మాట్లాడడంతో నొచ్చుకున్న బాగి లాన్లోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. వెనకాలే అమర్ కూడా వస్తాడు. బాగి ఏడవడం గమనిస్తాడు అమర్. బాగి అని ప్రేమగా పిలుస్తాడు అమర్. బాగి ఏడుస్తూనే ఇలా అంటుంటుంది, నేను నిజంగా బిజినెస్ గూర్చే అన్నానండి అని బాగి రీజన్ చెప్తూ ఉండగా అమర్, నీ గుచ్చి నాకు తెలీదా? నువ్వు ప్రతి విషయాన్ని, నీ ప్రతి ఆలోచన నాకు తెలుసు. నలుగురి మంచి కోసమే ఆలోచిస్తావే తప్ప వేరే ఉద్దేశం నీకుండదు అని అమర్ ప్రేమగా నచ్చ చెప్తూ ఉంటాడు బాగీకి. బాగి అమర్ మాటలకి పొంగిపోయి అమర్ని గట్టిగా వాటేసుకుంటుంది. అమర్ ప్రేమగా బాగిని ఓదారుస్తూ ఉంటాడు. అసలు వినోద్కి అమర్ బుద్ధి చెప్తాడా? వినోద్ మనసు ఎలా మారుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.